అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం Meena Rasi వారికి ఆగస్టు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు రోజుల ప్రత్యేక ఫలితాలు తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులలో భగవాన్ శ్రీమహావిష్ణువు కటాక్షం మీపై ఉండేలా మనం ఆశిద్దాం. మీ జీవితంలో శుభవార్తలు, ఆనందకరమైన మార్పులు రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ ప్రేమతో చెప్పుతున్నాను, మా Astrologer Balaji కుటుంబంలో మీరు ఒక భాగమవ్వండి. సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి మరియు భక్తులైతే కామెంట్స్లో తప్పకుండా లార్డ్ విష్ణు అని రాయండి. అంతేకాదు, వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరలో మీ జీవితానికి ఉపయోగపడే ఒక సీక్రెట్ టిప్ చెబుతాను.
Meena Rasi స్వభావం, మంచి మరియు చెడు లక్షణాలు. Meena Rasi వారు చాలా మృదువైన మనసు కలిగినవారు. ఒకరికి కష్టం వస్తే అది చూసి తాము భరించలేరు. సహాయం చేయాలనే మనసు ఎప్పుడూ ముందుంటుంది. చాలాసార్లు ఈ సహాయ స్వభావమే వారి బలహీనతగా మారుతుంది. ఎందుకంటే కొందరు వారి మంచితనాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు ఊహాశక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. కలలలో లోతుగా మునిగిపోతారు. జీవితాన్ని కాస్త భావోద్వేగంతో చూసే అలవాటు ఉంటుంది. వారనుకునే కలలు చాలాసార్లు నిజం కావడానికి సమయం పడుతుంది, కానీ వారు ఆ కలలను వదిలిపెట్టరు. జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా దానిని లోతుగా ఆలోచించి సరైన మార్గం వెతికే సామర్థ్యం వీరికి ఉంటుంది. మంచి లక్షణాలను చెప్పాలంటే కరుణ, ఊహాశక్తి, దయ, నమ్మకం, త్యాగం, ఇతరుల పట్ల అనురాగం. ఎవరు కష్టంలో ఉన్నా వీరు వెనకడుగు వెయ్యరు. ఈ గుణాల వల్ల వీరు సమాజంలో గౌరవాన్ని పొందుతారు. అయితే జాగ్రత్త వహించాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. కొంత ఆలస్యం చేసే అలవాటు వీరికి ఎక్కువ. ఒక పని ప్రారంభించడంలో లేదా నిర్ణయం తీసుకోవడంలో తడబాటు ఉంటుంది. ఇతరుల మాటలకు సులభంగా లోబడే స్వభావం వల్ల చాలాసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కొన్నిసార్లు భావోద్వేగాలకు లోనై నిజాన్ని గుర్తించడంలో ఆలస్యం చేస్తారు. Meena Rasi వారు ఒక నిర్ణయం తీసుకునే ముందు రెండు మూడు సార్లు ఆలోచించడం మంచిది. ఎందుకంటే వారు చేసే పొరపాట్లు అనుకోకుండా ఎక్కువ ప్రభావం చూపించవచ్చు. వ్యక్తిగత జీవితం. ఈ నాలుగు రోజుల కాలంలో మీ కుటుంబంలో శాంతి, సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. బంధువులు, స్నేహితులతో మంచి సమయం గడిపే అవకాశం ఉంది. పెద్దవారి సలహా మీ జీవితంలో ఒక పెద్ద మార్పును తీసుకువస్తుంది. ఆ సలహా ద్వారా మీరు ఎప్పటినుంచో ఆలోచిస్తున్న సమస్యకు పరిష్కారం లభిస్తుంది.
పదమూడు మరియు పద్నాలుగు తేదీలలో కుటుంబ సభ్యులతో కలిసి గడపడం మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది. ఒక చిన్న పర్యటన లేదా ఇంట్లోనే ప్రత్యేకంగా సమయం గడపడం మీకు శక్తినిస్తుంది. ఈ రోజుల్లో మీరు పాత జ్ఞాపకాలను పంచుకోవచ్చు, కొత్త ప్రణాళికలు రూపొందించవచ్చు. పదిహేనో తేదీ మాత్రం కాస్త జాగ్రత్త అవసరం. చిన్న చిన్న అపోహలు తలెత్తే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య మాటల్లో సున్నితమైన విషయాలను ప్రస్తావించకుండా ఉండడం మంచిది. ఈ రోజు ఎవరితోనైనా వాగ్వివాదానికి దూరంగా ఉండండి. పదహారో తేదీకి వస్తే మీ కుటుంబం నుండి ఒక మంచి వార్త వినే అవకాశం ఉంది. ఇది మీ మనసును ఉల్లాసంగా మారుస్తుంది. ఈ రోజు మీరు భావోద్వేగపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు, ఎందుకంటే ఆ నిర్ణయాలు తర్వాత సరిచేయడం కష్టమవుతుంది. ఈ కాలంలో మీరు కుటుంబంలో ప్రతి ఒక్కరితో ఓపికగా, సంతోషంగా ఉండడం ద్వారా సంబంధాలను మరింత బలోపేతం చేయవచ్చు. ప్రేమ మరియు సంబంధ సమస్యలు. ప్రేమలో ఉన్నవారు ఈ కాలంలో భావోద్వేగాలకు లోనై తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ నాలుగు రోజుల్లో మీ సంబంధంలో నిజాయితీ, విశ్వాసం కీలకం. పదమూడో తేదీలో భాగస్వామి నుండి కొత్త ఆలోచనలు, కొత్త ఆశలు వ్యక్తమయ్యే అవకాశం ఉంది. ఈరోజు వారితో ఎక్కువ సమయం గడపడం, వారిని అర్థం చేసుకోవడం మీ బంధాన్ని బలోపేతం చేస్తుంది. పద్నాలుగో తేదీ మీ ప్రేమ జీవితానికి సానుకూలంగా ఉంటుంది. ఈ రోజున ఒక అపార్థం తొలగిపోవచ్చు. మీ సంబంధం కొత్త దశలోకి వెళ్లే అవకాశం ఉంది. పదిహేనో తేదీ మాత్రం కొంత పరీక్షించుకునే రోజు. భాగస్వామి నుండి అనుకోని ప్రశ్నలు రావచ్చు. పాత విషయాలను తిరిగి లేవనెత్తకుండా ప్రస్తుతానికి దృష్టి పెట్టడం మంచిది. ఆత్మనియంత్రణతో వ్యవహరించడం ద్వారా సమస్యను చిన్నదిగా మార్చవచ్చు. పదహారో తేదీలో మీ ప్రేమ జీవితం మళ్లీ సాఫీగా ఉంటుంది. ఈరోజు భాగస్వామికి చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం లేదా వారితో సంతోషకర సమయం గడపడం మీ మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. సమస్య పరిష్కారం కోసం భాగస్వామితో స్పష్టంగా మాట్లాడడం, విన్నపాలు మరియు భావాలను నేరుగా పంచుకోవడం చాలా ముఖ్యం. మీరు ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఈ కాలంలో వచ్చే చిన్న చిన్న సమస్యలు కూడా శాశ్వత పరిష్కారం పొందుతాయి.
వివాహ సంబంధ సమస్యలు, పరిష్కారాలు. Meena Rasi వారికి ఈ నాలుగు రోజుల్లో భార్యాభర్తల సంబంధంలో చిన్న చిన్న అహంకారాలు తలెత్తే అవకాశముంది. ఇది పెద్ద సమస్య కాదు, కానీ సరైన సమయంలో శాంతంగా మాట్లాడితే అది తేలికగా కరుగుతుంది. చాలాసార్లు అహంకారమనేది మాటల ద్వారా లేదా మౌనం ద్వారా వ్యక్తమవుతుంది. ఈ సమయంలో మీరు ఆ అహంకారానికి తావివ్వకుండా ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. భార్యాభర్తల మధ్య చిన్న అపార్థాలు రావడం సహజం, కానీ వాటిని వెంటనే పరిష్కరించడం ముఖ్యం. ఈ నాలుగు రోజుల్లో పదమూడు మరియు పదిహేను తేదీలలో సంభాషణ ఎక్కువగా సాఫీగా సాగుతుంది. పద్నాలుగు మరియు పదిహేను తేదీలలో మాత్రం అనుకోని వ్యాఖ్యలు లేదా గత విషయాలు ప్రస్తావించడం వల్ల కొంత ఉద్రిక్తత ఏర్పడవచ్చు.
ఈ సమస్యలను తగ్గించుకోవడానికి ఒకరికొకరు సమయం కేటాయించండి. రోజువారీ జీవితపు ఒత్తిడిలో చాలాసార్లు మనం వ్యక్తిగత సమయాన్ని మర్చిపోతాం. ఈ వారం మీరిద్దరూ కలిసి నడకకు వెళ్లడం, భోజనం చేసుకోవడం లేదా ఒక చిన్న ప్రయాణం చేయడం ద్వారా సంబంధం మళ్లీ సానుకూల దిశలో కదులుతుంది. పరిహారం విషయానికి వస్తే, ఒకరోజు కలిసి ఆలయం వెళ్లి శ్రీమహావిష్ణువుకి పాలు, తేనె సమర్పించండి. పూజ అనంతరం ఆలయంలో కొద్దిసేపు కూర్చొని శాంతంగా మాట్లాడుకోవడం ద్వారా మనసు తేలికవుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక పరంగా కాకుండా మానసికంగా కూడా మీరిద్దరినీ దగ్గర చేస్తుంది. గ్రహఫలాలు. ఈ వారం మీ రాశిపై గురుగ్రహం కటాక్షం బలంగా ఉంటుంది. గురుగ్రహం అనేది జ్ఞానం, ఆధ్యాత్మికత, శుభ ఫలితాల గ్రహం. ఈ గ్రహం అనుగ్రహం వల్ల మీరు కొత్త అవకాశాలను పొందే అవకాశముంది. ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాలలో ధైర్యం మరియు విశ్వాసం పెరుగుతుంది. గురుగ్రహం ప్రభావం వల్ల కుటుంబంలో పెద్దవారి ఆశీస్సులు మీపై ఉండే అవకాశముంది. అయితే శనిగ్రహం కొంత ఆర్థిక ఒత్తిడిని కలిగించే సూచనలు ఉన్నాయి. శనిగ్రహం ప్రభావం వల్ల అనుకోని ఖర్చులు రావచ్చు. ఉదాహరణకు ఇంటి మరమ్మత్తులు, వాహన ఖర్చులు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ఖర్చు. ఈ ఖర్చులు తప్పనిసరిగా రావచ్చు అని గ్రహస్థితులు సూచిస్తున్నాయి. కాబట్టి ఈ వారం మీరు ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. బుధగ్రహం మీకు మానసిక చురుకుదనం, సమస్య పరిష్కారం చేసే శక్తి ఇస్తుంది. బుధగ్రహం అనుగ్రహం వల్ల ఆర్థిక ఒత్తిడి ఉన్నా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనే మార్గాలు మీకు దొరుకుతాయి. వ్యాపారంలో ఉన్నవారు లేదా ఉద్యోగంలో ఉన్నవారు కొత్త పరిష్కారాలను కనుగొని సమస్యలను తగ్గించుకోగలరు. విద్య. Meena Rasi విద్యార్థులకు ఈ నాలుగు రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. పదమూడు మరియు పదిహేను తేదీలలో చదువుపై ఆసక్తి పెరుగుతుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కలుగుతుంది. ఈ రోజుల్లో మీరు కష్టమైన అంశాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పద్నాలుగు తేదీన కొంత దృష్టి చలించవచ్చు. స్నేహితులు, సోషల్ మీడియా, ఇతర వినోదాలు మీ సమయాన్ని తీసుకోవచ్చు. కాబట్టి ఈ రోజున సమయపాలనపై ఎక్కువ దృష్టి పెట్టాలి. చదువుపై దృష్టి సారించడానికి చిన్న విరామాలు తీసుకుంటూ చదవడం మంచిది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ కాలం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా పదిహేను తేదీన మీరు పునర్విమర్శ చేసిన విషయాలు మీ మేధస్సులో బలంగా నిలుస్తాయి. కాబట్టి ఈ రోజున మీరు ముఖ్యమైన టాపిక్స్ను తిరిగి చదవడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేట్ లేదా టెక్నికల్ కోర్సులు చదువుతున్నవారు పదహారు తేదీన ఒక ప్రాజెక్ట్ లేదా రీసెర్చ్ పనిలో ముందడుగు వేయగలరు. ఈ సమయంలో ఉపాధ్యాయులు, గైడ్ల సలహాలను పాటించడం ద్వారా మీ పనిలో మెరుగుదల వస్తుంది. మొత్తం మీద ఈ వారం విద్యార్థులు క్రమశిక్షణతో దృష్టి చెదరకుండా చదివితే అనుకున్న ఫలితాలు తప్పకుండా పొందగలరు. ఆరోగ్యం.
Meena Rasi వారికి ఈ నాలుగు రోజుల్లో ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు కనిపించవు. కానీ మానసిక అలసట మాత్రం ఎక్కువగా అనిపించే అవకాశం ఉంది. దానికి ప్రధాన కారణం ఎక్కువ ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఆందోళన పడటం మరియు చుట్టుపక్కల వారితో ఉన్న సమస్యలపై ఎక్కువ దృష్టి పెట్టడం. పదమూడు మరియు పద్నాలుగు తేదీలలో శారీరక శక్తి సాధారణంగా ఉంటుంది. కానీ రోజంతా పనిచేయడం లేదా ప్రయాణం చేయడం వల్ల అలసట పెరుగుతుంది. ఈ రోజుల్లో ఎక్కువగా నీరు తాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. పదిహేను తేదీన మానసిక ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. చిన్న చిన్న విషయాలు కూడా మీ మనసుపై భారంగా అనిపించవచ్చు. ఇలాంటి రోజుల్లో యోగా, ధ్యానం లేదా సైలెంట్ వాక్ వంటి కార్యకలాపాలు చేయడం మానసిక ప్రశాంతతను పెంచుతుంది. పదహార తేదీన శక్తి స్థాయి మళ్లీ మెరుగవుతుంది. మీరు మునుపటి రోజుల కంటే చురుకుగా అనిపిస్తారు. ఈ రోజున నిద్ర సమయాన్ని ఖచ్చితంగా పాటించండి. సమయానికి నిద్రపోవడం వల్ల శరీరానికి విశ్రాంతి లభించడమే కాకుండా మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. మొత్తం మీద ఈ కాలంలో మీరు ఎక్కువగా శరీరాన్ని బలహీనపరిచే అలవాట్లను తగ్గించడం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం మరియు మానసిక ప్రశాంతతను పెంచే చర్యలు తీసుకోవడం వల్ల మీరు ఆరోగ్యపరంగా స్థిరంగా ఉండగలరు. ఆర్థిక పరిస్థితులు, డబ్బు వృద్ధి. Meena Rasi వారికి ఈ వారం ఆర్థికపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. పద్నాలుగు మరియు పదహారు తేదీలలో అనుకోని డబ్బు లభించే అవకాశం ఉంది. ఇది పాత బకాయిల రూపంలో రావచ్చు లేదా మీరు ఊహించని చోట నుండి ఆర్థిక సహాయం అందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజులు లాభాలనిస్తాయి. పదిహేన తేదీలో మాత్రం జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు పెరగవచ్చు. చిన్న చిన్న ఖర్చులు కూడబడి పెద్ద మొత్తంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా విలాస వస్తువులు, అవసరం లేని కొనుగోళ్లు చేయకుండా ఉండడం మంచిది. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వడం లేదా కొత్త పెట్టుబడులు పెట్టడం నుంచి దూరంగా ఉండాలి. ఆర్థిక వృద్ధి కోసం మీరు పాటించగల సులభ పరిహారం: శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవికి పసుపు అక్షంతలు సమర్పించడం. ఈ పూజను ఉదయం సూర్యోదయానంతరం చేయడం ఉత్తమం. దీనివల్ల ధన సమృద్ధి, ఆర్థిక స్థిరత్వం పెరుగుతాయని నమ్మకం ఉంది. దీర్ఘకాల ఆర్థిక ప్రగతికి ఆదాయం వచ్చిన వెంటనే కొంత భాగాన్ని పొదుపు చేయడం అలవాటు చేసుకోవాలి. ఇలా చేస్తే ఆకస్మిక ఖర్చుల సమయంలో మీరు ఒత్తిడికి గురికావాల్సిన అవసరం ఉండదు. ఉద్యోగ సమస్యలు, పరిష్కారాలు. ఉద్యోగంలో ఉన్న Meena Rasi వారికి పదమూడు మరియు పద్నాలుగు తేదీలలో కొత్త అవకాశాలు రావచ్చు. ఇది ప్రమోషన్, కొత్త ప్రాజెక్ట్ లేదా మీ ప్రతిభను చూపించే అవకాశం కావచ్చు. ఈ రోజుల్లో మీరు చురుకుగా పనిచేస్తే మీ కృషికి పై అధికారులు మెచ్చుకుంటారు.
పదిహేను తేదీలో మాత్రం సహచరులతో జాగ్రత్తగా మాట్లాడాలి. మాటల్లో అపార్థం ఏర్పడే అవకాశం ఉంది. చిన్న పొరపాటు కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ఈ రోజున సహచరులపై నిందవేయడం లేదా వారిని తప్పుపట్టడం తప్పించుకోవాలి. సమస్య వచ్చినా దాన్ని శాంతంగా, నెమ్మదిగా పరిష్కరించాలి. పదహారు తేదీలో మీరు ఉద్యోగంలో మరింత ఆత్మవిశ్వాసంతో ఉండగలరు. కొత్తగా నేర్చుకున్న విషయాలను పనిలో ఉపయోగించి మీ ప్రతిభని చూపించగలరు. ఉద్యోగంలో వచ్చే చిన్న చిన్న ఆటంకాలను తగ్గించుకోవడానికి ఒక సాధారణ పరిహారం శనివారం రోజున ఆవులకు పచ్చిగడ్డి పెట్టడం. ఈ క్రతువు ద్వారా శనిగ్రహం దోషాలు తగ్గుతాయని, పనిలో స్థిరత్వం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మొత్తం మీద ఈ కాలంలో మీరు సహనం, స్పష్టత మరియు క్రమశిక్షణతో ఉంటే ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు తప్పకుండా వస్తాయి.
పరిహారాలు మరియు శుభసూచనలు. మీనారాశివారు ఈ నాలుగు రోజులలో శుభ ఫలితాలను మరింత పెంచుకోవడానికి, ప్రతికూలతలను తగ్గించుకోవడానికి కొన్ని సులభమైన పరిహారాలు చేయవచ్చు. రోజూ ఉదయం సూర్యోదయానంతరం ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని ఓం నమో నారాయణాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రం మనసుకు ప్రశాంతతనిస్తుంది, ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది మరియు అన్ని గ్రహాల నుండి శుభకటాక్షం పొందటానికి సహాయపడుతుంది. ప్రతి బుధవారం పేదలకు పచ్చిపప్పు దానం చేయండి. ఇది బుధగ్రహాన్ని ప్రసన్నం చేయడమే కాకుండా మీ మాటల్లో, ఆలోచనలో స్పష్టతను పెంచుతుంది. దానధర్మం వల్ల మనసుకు సంతృప్తి, జీవితంలో శుభ సూచనలు కలుగుతాయి. మీ ఇంట్లో తులసి మొక్కను నాటి ప్రతిరోజూ నీళ్లు పోయండి. తులసి ఆధ్యాత్మికంగా శుభాన్ని, ఆరోగ్యాన్ని మరియు సానుకూల శక్తిని ఇల్లంతటా వ్యాప్తి చేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని ఉదయం మరియు సాయంత్రం భక్తితో జపించండి. దీని ఫలితంగా అన్ని గ్రహదోషాలు తగ్గుతాయి, జీవితంలో శాంతి, సుఖం, సంపద పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా మీరు మరింత బలపడతారు. ఇవే Meena Rasi వారికి ఆగస్టు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు రోజుల ఫలాలు. నేను మీ Astrologer Balaji. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలాలు, జ్యోతిష్య సూచనలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.